రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు, మరికొన్ని శాఖలకు చెందినటువంటి ఉద్యోగులు సుమారు పదివేల మంది ఇప్పుడు సిపిఎస్లో కొనసాగుతున్నారు. వాస్తవంగా వాళ్ళందరూ కూడా రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందుకే ముందే ఎంపికయ్యారు. ఇటువంటి వాళ్ళకి ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ యాభై ఏడు జారీ చేసింది. ఈ మెమోని ఇప్పటికే పదిహేను రాష్ట్రాలు అమలు చేసింది. కానీ మన రాష్ట్రంలో గత ప్రభుత్వం అమలు చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చాక దాని మీద దృష్టి పెట్టలేదు. అందువలన రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు ఓపీఎస్ సాధనా సమితిగా ఏర్పడి ఆందోళన చేస్తున్నారు. ఇంతకుముందు జిల్లా కేంద్రాలు పదమూడు జిల్లా కేంద్రాల్లో వాళ్ళు ఆందోళన చేశారు. రేపు ఆగస్టు ఇరవై ఐదో తేదీ ఆగస్టు ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకి విజయవాడలో ధర్నా చౌక్, అంటే అలంకార్ థియేటర్లో ధర్నా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ ధర్నాకి పీడిఎఫ్ తరఫున మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ఈ ధర్నాలో పెద్ద సంఖ్యలో పాల్గొని జీ మెమో నెంబర్ యాభై ఏడు అమలు జరిగే విధంగా మీరందరూ కూడా ఈ ధర్నాలో పెద్ద సంఖ్యలో పాల్గొవాలని కోరుతున్నాను.